ఈ వాటరు, ఈ వాటర్లో ఉన్న బోట్స్, షిప్స్, హౌస్ బోట్స్ ఇవన్నీ ఎక్కడా అని అనుకుంటున్నారా? ఇక్కడ మీరు గుర్తుపట్టగలిగితే కామెంట్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, కేరళలో Alleppey, అలప్పిలో బోట్ హౌసింగ్ అనమాట. బ్యాక్ వాటర్ బోట్ హౌసింగ్. అక్కడికి వెళ్ళాము మేము ఒకరోజు. ఒక రోజంతా బోట్ హౌస్లోనే ఉన్నాం అనమాట. డే ఒక డే లెవెన్ టు ఫైవ్ వరకు. ఈ రోజంతా బోట్ హౌస్లో ఎలా ఎంజాయ్ చేసామో, ఇంకా బోట్ హౌస్ ఎలా ఉందో కూడా చూపించాను, చూడండి, బాగుంటుంది. చివరి వరకు చూడండి వీడియోని.
Hi everyone, welcome back to our channel Kunduru Sisters. ఈరోజు మేము అలిప్పిలో, కేరళలోని అలిప్పిలో బోటింగ్కి వచ్చామండి. ఒక మేము ఒక ట్వంటీ మెంబర్స్ వరకు వచ్చాము. మేము మొత్తం అందరం కలిపి ఒక బోట్ హౌస్ తీసుకున్నాం అనమాట.
ఇక్కడ బోట్ హౌస్ బుక్ చేసుకున్నాం అనమాట. అది రావడానికి కొంచెం టైం పడుతుందని చెప్తే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అందరము.
హలో, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మాట్లాడాలంటే నన్ను మాట్లాడమంటుండే అనుకో నేనన్నా. ఫ్రమ్ నల్గొండ.
నల్గొండ అంటే ఎక్కడ నల్గొండ స్టేట్?
నల్ తెలంగాణ.
అరే ఆంగిరి అంటుంది.
తెలంగాణ తెలంగాణ.
తెలంగాణలో నల్గొండ డిస్ట్రిక్టా? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అక్కడ సంధ్య అని కేకులు తయారు చేస్తారండి, వాళ్ళ ఇంటి పక్కకే మా ఇల్లు. ఆ, Kunduru Sisters అని ఉన్నారు, వాళ్ళ ఇంటి పక్కకే ఇల్లు.
అంతేనా? ఎందుకు వచ్చారు ఇక్కడికి అంటున్నా?
కేరళ ట్రిప్.
కేరళ ట్రిప్పా? ప్రస్తుతం ఎక్కడుండ్రు?
అలిప్పి అలిప్పి అలిప్పి.
అలి Alleppey బోటింగా?
ఆ, అలిప్పి బోటింగ్ హౌస్.
బోస్ బోట్ హౌసా? ఇవన్నీ బోట్ హౌసెస్. ఇదే ఇప్పుడు మేము ఎక్కబోతున్న బోటు. చూడండి, వీళ్ళ ఏర్పాట్లలో వీళ్ళున్నారు జెంట్స్. ఇప్పుడు మనం ఎక్కబోతున్న బోట్ ఇదే. రండి.
హాయ్, ఇక్కడ ఎంటర్ కాగానే, ఇక్కడ నుంచి ఎంటర్ కాగానే ఇక్కడ మంచి ఒక డైనింగ్ టేబుల్ లాగా ఉంది. అక్కడ ఇక్కడ కూర్చొని మనం తింటూ అక్కడ టీవీ చూడొచ్చు. ఇక్కడ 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 కూర్చొని మనం వాటర్ అంతా Site seeing చూసుకుంటూ ఇక్కడ కూర్చోవచ్చు అనమాట.
Side seat.
సో ఇక్కడ నుంచి వెళ్తే రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ఇదొక bedroom, A C A C bedroom.
Bedroom with A C.
మనకి ఇంట్లో లాగానే మంచి చాలా బాగుంది, విశాలంగా రూము. ఒక మిర్రర్ ఇచ్చారు, ఫ్యాను, ఇక్కడ ఒక విశాలమైన బాత్రూమ్ ఉంది. ఇక్కడ ఒక విశాలమైన బాత్రూమ్. ఇంకా ఇటు నుంచి ఇక్కడ ఒక మిర్రర్, ఇక్కడ వాష్ బేసిన్,
Hand wash.
ఇంకా ఇక్కడ ఒక బెడ్రూమ్. ఇది ఒక ఏసీ బెడ్రూమ్. ఇది బోట్ లాగా లేదు అసలు, చూస్తుంటే ఇల్లు లాగే అనిపిస్తుంది. ఇక్కడ ఒక వాష్రూమ్.
Hello బావా,
ఇక్కడ నుంచి కూడా కూర్చొని చూడొచ్చు అనమాట మనం. ఎంత బాగుందో చూడండి ఇట్లా చూస్తుంటే కూడా రూమ్ లో ఉండి. వావ్,
సరే పైకి రమ్మను. ఇంకో తాళాలు వేసి.
ఇది మనకు కాదు, మనం తీసుకున్న ఓన్లీ టూ బెడ్రూమ్స్ అనమాట. ఇది వచ్చేసి Kitchen.
Kitchen fridge.
ఇక్కడ మన కోసం వంట, ఫ్రిడ్జ్ ఉంది. ఇది కంప్లీట్ బ్యాక్ అన్నమాట. ఇది బ్యాక్ సైడ్. ఇంకా ఇదంతా కింద ఉన్నాయి.
వస్తున్నాం.
ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం అనమాట, First floor.
First floor.
చూడండి.
స్టార్ట్ అయిందా video?
Happy wedding
Forty
Forty eighth anniversary.
గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా.
అరే గట్టిగా.
ఇది ఒక కేక్ తోటి ఒక ఫార్టీ ఎయిత్ యానివర్సరీ కట్ చేశారన్నమాట ఒక జంట. అయితే ఆల్రెడీ నిన్న ఒక జంటకు అయిపోయింది అనమాట ఫార్టీ ఎయిత్. అది కూడా అది కూడా వాళ్ళు ఈ రోజు కట్ చేసుకున్నారు. ఇదే కేక్ తోటి మేము మదర్స్ డే కేక్ కూడా కట్ చేయబోతున్నాం అనమాట. మూడో మూడు ముగ్గురు కట్ చేస్తున్నాం అనమాట.
మూడు సెలబ్రేషన్స్.
మూడు సెలబ్రేషన్స్ ఒక కేక్.
ఓకే, ఇక్కడ అందరు ఇక్కడ చూడాలి, నవ్వాలి. అమ్మ విష్ హ్యాపీ మదర్స్ డే.
అరే చెప్పండి రా పిల్లలు.
చెప్పట్లేరేవురా? వాళ్ళు మీరు చెప్పాలి. బంగారి చిన్నారి చెప్పు.
నెక్స్ట్ ఇదే కేక్ తోటి నెక్స్ట్ ఫాదర్స్ డే కూడా కట్ చేయాలి మనం.
బోటు నడుపుతున్న అంజిరెడ్డి. ఎక్కడ తీసుకుపోతున్నావు అంజి?
కొచ్చి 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 అలెప్పేట అలెప్పేట కొచ్చి తొంభై తొమ్మిది కిలోమీటర్లు, నూరు రూపాయలు నూరు రూపాయలు.
కొచ్చా? Alleppey, Alleppey కదా?
Vembanad Lake.
Vembanad lake
World में సెకండ్ నంబర్ బిగ్గెస్ట్.
వరల్డ్ వరల్డ్లో second biggest lake.
इसको बैक वाटर भी बोलते हैं, back water.
Back water.
समुद्र उस साइड में, इसका back side back water.
Okay okay okay. ఇక్కడ రైస్ ఉడుకుతున్నది, అక్కడ ఫిష్ రెడీ అవుతుంది కట్ చేయడానికి. హాయిగా రూమ్ లో కూర్చున్నాం, ఏముండదని సైట్ సీయింగ్ తింటూ కూర్చున్నాం.
ఇక్కడ అందరు సిట్టింగ్ వేశారనమాట. లేడీస్ అందరికీ రెడ్ వైన్ అని తీసుకొచ్చారు. అది ఫస్ట్ టైం నేను చూడడము, తాగడం కూడా. కానీ అస్సలు నచ్చలేదు నాకు. ఒక, ఒక సిప్పు నోట్లో పెట్టుకున్నా కూడా అది చాలా ఘాటుగా ఉంది, తాగలేనంత ఘాటుగా ఉంది. కాకపోతే దాంట్లో స్ప్రైట్ అనేది యాడ్ చేసుకుంటే బాగుందన్నమాట. ఇంకా ఆ ఫ్లేవర్ అనేది తెలవలేదు. ఇంకా తర్వాత లంచ్, దాంట్లోకి ఫిష్, చికెను, రెండు వెజ్ కర్రీస్ కూడా ఇచ్చారనమాట. బాగున్నాయి కర్రీస్.
Alleppey లో బ్యాక్ వాటర్ బోటింగ్ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.